హాయ్ ఫ్రెండ్స్, ఉగాది నాడు పప్పుచారు ఎలా పెట్టుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. నాకు కూడా తెలియదండి, మా అత్తమ్మను పెట్టుమన్నాను, మా అత్తమ్మ పెడుతుంది. చూద్దామండి ఎలా పెట్టుకోవాలో. ఫస్ట్ ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసిందండి. జీలకర్ర మంచిగా వేగాక ఇందులోనే ఎండుమిర్చి వేసింది. ఎండుమిర్చి మాత్రం మేము ఇంట్లో ఎండబెట్టుకున్నామండి, మీరు మార్కెట్ నుంచి తెచ్చుకొని వేసుకోండి మీకు ఇవి నచ్చకపోతే. తర్వాత సాల్ట్ వేసుకుందండి, అవి చేదెక్కుతాయి కదా. తర్వాత కొంచెం పసుపు వేసింది. పసుపు వేసి మంచిగా పసుపు మంచిగా వేగేదాకా కలపాలండి. మామిడికాయ ముక్కలు వేసింది, అందులోనే కొంచెం కరివేపాకు వేసింది. ఉగాది పండుగ రోజు ఇవన్నీ కలిపి చారు పెట్టుకోవాలంట అండి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపిందండి. చాలా బాగుందండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఉగాది నాడు ఇవన్నీ వేసి పెట్టాలంట. ఇప్పుడు కొంచెం కారం వేసింది, ఇందులోనే ములక్కాయలు వేసిందండి. ఇవి మంచిగా మగ్గనివ్వాలండి. ఇప్పుడు పప్పు మంచిగా ఉడకపెట్టుకొని సన్నగా మిక్సీ పట్టుకొని ఇందులో వేసుకోవాలండి. ఇలా కొంచెం కొంచెం వేసుకొని ఇప్పుడు ఇది కొంచెం పప్పు వేసి కొంచెం మగ్గనివ్వాలి. తర్వాత మిగతా పప్పు వేసుకోవాలి. ఇందులోనే చింతపులుసు వేసుకోవాలండి. మనం మామిడికాయ ముక్కలు వేసుకున్నాం కదా, చింతపులుసు కొంచెం వేసుకోవాలి, తక్కువగా వేసుకోవాలి, ఎందుకంటే చాలా పుల్లగా అవుతుంది. మళ్ళీ మంచిగా కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం వాటర్ వేసుకోవాలండి, పులుపెక్కకుండా. చాలా మనం మామిడికాయ ముక్కలు వేసుకున్నాం, చింతపులుసు పోసాం కదా, చాలా పుల్లగా అవుతుంది, అందుకని కొన్ని వాటర్ కూడా వేసుకోవాలి. ఇది మంచిగా మసలనివ్వాలండి. ఇలా ఉగాది రోజు పప్పుచారు ఇలా పెట్టుకున్నా కానీ చాలా బాగుంటుందండి. ఇలా మనం వేరే రోజున పెట్టుకుంటే అస్సలు బాగోదండి, కుదరదు అస్సలకి. మనం ఉగాది రోజు పెట్టుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది. అదేంటో నాకు తెలియదు కానీ చాలా బాగుంటుంది పప్పుచారు మాత్రం. ఇలా పెట్టుకుంటే ఇలా అన్నీ వేసి పెడుతుందండి మా అత్తయ్య మాత్రం. ఇవన్నీ మంచిగా ఉడికిన తర్వాత పప్పుచారు మంచిగా చిక్కగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి మంచిగా ములక్కాయలు మంచిగా ఉడకాలి. చూసారా, మంచిగా దగ్గరికి వస్తుంది, మంచిగా మసులుతుంది పప్పుచారు. ఇలా మంచిగా మసలాలండి, మంచిగా ఎంత మసిలితే అంత బాగుంటుందంట, చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. ఇలా ఉగాది రోజు మాత్రం ఇలా పెట్టుకోండి, చాలా బాగుంటుందండి పప్పుచారు. చూసారా, పప్పుచారు మంచిగా మసిలింది, ఇవన్నీ ఉడికిపోయాయి, పప్పుచారు రెడీ అయిపోయిందండి. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.